దీన్ సాహెబ్కు అవధూత రక్షణ వలయం. 1953-54 ఒక సంధ్యా సమయాన తనకు చేయిరిస్తున్న దీన్ సాహెబ్ చక్కెరపై చేయి వేసి ఓ అంటూ హోటల్ బయటకు తోసేశారు. సాహెబ్కు అర్థం కాలేదు. బయటకు వచ్చి చూస్తే బుగ్గవంక పొంగి రావటం కనపడింది. ఒక్క పరుగున గల్లా పెట్టే ముఖ్యమైన సరుకులు నడుంబట్టి నీటిలో దాటవేసుకున్నాడు దీన్ సాహెబ్. స్వామి మాత్రం కంఠదగ్రంగా బుగ్గవంక నీటిలో నిలిచియే ఉన్నారు. ఒకనాటి వేకోజామున అదే హోటల్ ముందు చుట్టరాగుతూ కూర్చున్న స్వామి హఠాత్తుగా లేచిపోయి వంటశాలలో మరియే పాలపాత్ర కాలుతో దొర్లించినారు. 20 సేర్ల పాలు నేలపాలైపోయినాయి. కాఫీ టీల కోసం వచ్చినవాడు పిచ్చివాణ్ణి నెత్తికెక్కిస్తున్నందుకు అనుభవించు అని దీని సాహెబ్ను చూడనాడినారు. సాహెబ్ పాలపాత్ర లేవనెత్తి చూస్తే అందులో ఎప్పుడో పడి చనిపోయిన పందికొక్కు కనపడింది. తొందరపడి చూడనాడిన వాళ్ల నోళ్లు మూతపడ్డాయి. శుభం భూయాత్.